అందరికీ శీతలా భవాని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ ప్రపంచంలో ఉన్న లంబాడీలు, గిరిజనులు అందరూ కలిసి ఈ రోజు ఆషాఢ మాసం, ఈ మంత్లో, ఈ నెలలో ఈ శీతల పండుగ జరుపుకుంటారు. శీతల పండుగ జరుపుకోవడానికి దీనికి ఒక ప్రత్యేకత ఉంది. మాకు అప్పుడు చాలా గో సంపద ఉండేది. ఆ గో యొక్క నెయ్యిని మేము అంగడిలో తీసుకుపోయి అమ్మేవాళ్ళం. అప్పుడు గోవు రోజు రోజుకు చచ్చిపోవడం చూసి గాలి టీకా అంటారు. ఆ గాలి టీకా రావడం వలన, గోవులన్నీ చనిపోవడం వలన మా దాంట్లో ఒక సపనం అని అంటారు. ఆ సపనంలో వచ్చి ఓ తాత వచ్చేసి ఏడుగురు తల్లులు ఉన్నారు. శీతలా భవానితో పాటు తుల్జా, గాలి, కేత్లి వీళ్ళు ఏడు ఉన్నారు. ఈ ఏడుగురిని మీరు ప్రత్యక్షం కొలువు చేసుకోవాలని చెప్పేసి మా కలలో వచ్చి చెప్పడం జరిగింది. ఆ కలలో వచ్చి చెప్పడం వలన ఊరికి ఎక్కడైతే ఊరి పొలిమేరలో చెరువు ఉన్న ఎక్కడైతే ఉందో అక్కడ ఈ శీతల భవాని అంటే ఏడు రాళ్లను అక్కడ పెట్టడం జరిగింది. వాస్తవంగా మాకు పటాలు, ముహూర్తాలు ఏమి ఉండవు. మేము న్యాచురాలిటీ అంటే ఆదివాసులు, గిరిజనులు అంటే మేము చెట్లను, ఆవులను, కొమ్మలను మొక్కేటోళ్ళం కాబట్టి ప్రకృతిని ప్రేమించే వాళ్ళం కాబట్టి ఆరాధించేటోళ్ళం. ప్రకృతిని ఆ శీతల భవానీని ఈరోజు ఎందుకు అంటే ఆ రోజు ఆ ఆవులు చనిపోకుండా, వారి గాలి టీకాలు రాకుండా యాటపోసను కోసి, మన, కాదు కాదు, మన గూడాలతో పాటు బెల్లం, లాప్సీ అంటారు, నైవేద్యం, ఈ రెండు పెట్టేసి, తర్వాత నీళ్లు పోసి దీనికి లుంకుడు అని ఉంటది. ఆ లుంకుడు దేవుడిని వీళ్ళందరినీ పూజిస్తాం. ఈ రోజే మా ఆవులను పోతుంటే కోళ్లను విసిరేస్తాం. తర్వాత రక్తపు ముద్దలను కూడా ఆ పశువులపై విసిరేయడం వలన గో సంపద అప్పుడు గాలి టీకాలు సోకకుండా జరిగింది. కాబట్టి ఈ పండుగను మేము మొదటిగా జరుపుకుంటాం. ఈ పండుగ తర్వాతనే, తర్వాత అన్ని పండుగల తర్వాత నెక్స్ట్ పండుగ ఆషాఢ మాసంలో మా అక్క చెల్లెలకు అందరికీ సుఖ సంతోషం ఉండాలి, పెళ్లిళ్ళు కావాలనేది ఆ తీజ్ పండుగ కూడా ఉంది. కాబట్టి ఈ రెండు పండుగలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ రెండు పండుగలకు, పెద్ద పండుగలు, ఈ రెండు పండుగలకు సెలవు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు ఈ రెండు పండుగలకు కూడా ఎట్లయితే తీజ్ పండుగకు ఎట్లయితే గ్రాంట్ విడుదల చేశారో, ఈ శీతల పండుగ కూడా ఒక గ్రాంట్ విడుదల చేయాలని ప్రజలందరి తరఫున కోరుకుంటాను. ఇవాళ ప్రపంచంలో జరుపుకునే లంబాడోళ్ళందరికీ మా బంజారా నగర్ తరఫున, అన్నదమ్ములందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వర్షం కురసాలని, సర్వ సభ్యతం అభివృద్ధిగా చెందాలని, పంటలు బాగా పండాలని, పశువులు బాగుండాలని ప్రజలు ప్రతి ఏటా నిర్వహించుకునే గిరిజన బంజారుల సంప్రదాయ పండగ ఈ శీతల పండుగ. ఈ శీతల పండుగని మేము గతంలో మా రాజేష్ నాయక్ చెప్పినట్టు అడవిలో ఉండేటోళ్ళం, సంచార జాతులేక ఉండేటోళ్ళం. దానికి మేము ఈ గోవులకు ఎక్కడ లేని ఒక బంజారుల సంప్రదాయ పండగ ఈ శీతల పండుగ. ఈ శీతల పండుగని మేము గతంలో మా రాజేష్ నాయక్ చెప్పినట్టు అడవిలో ఉండేటోళ్ళం, సంచార జాతులేక ఉండేటోళ్ళం. దానికి మేము ఈ గోవులకు ఎక్కడ లేని ఒక జబ్బు రావడంతో దాంతో పకరంగా మేము ఈ పండుగను చేసుకోవడం జరుగుతుంది. ఆ పండుగతోటి సప్త భవానీలకు కొలిస్తే, దండం పెడితే మంచి జరుగుతుందని ఆ వెనకటి మా తాత ముత్తాతలు చెప్పిన ప్రకారంగా ఈ మహంకాళి భవానీ, తుల్జా భవానీ, మేరమ్మ యాడి, శీతలా భవానీ, ప్లస్ హంగ్లీ భవానీ, మంత్రాల భవానీ, దల్లంగల్ యాడి భవానీ, ఈ ఏడు సప్త భవానీలకు మేము తండలందరం కలిసి, అన్నదమ్ములందరం కలిసి ఏకంగా తండ మొత్తం వచ్చి అన్ని సంప్రదాయాలతోటి ఇక్కడ వచ్చి నవధాన్యాలతోటి నైవేద్యం ఇచ్చి అమ్మవారిని మేము మొక్కడం జరుగుతుంది. ఆ తండ పశువులు, గొడ్లు, బర్రెలు, ఆవులు, పంటలు మంచి పండాలని మేము అందరం కలిసి ముక్కతాటిగా అందరం కలిసి మొక్కడం జరుగుతుంది. సంప్రదాయం ప్రకారంగా చేసుకుంటాం కాబట్టి ఈ మాకు ప్రత్యేకంగా మొట్టమొదటిసారి పండుగ ఇది. మా గిరిజన.